శ్రీమంత్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆధ్యాత్మిక బోధనలను నేటి తరానికి తెలియజేసి విశ్వవ్యాప్తం చేయాల్సిన కర్తవ్యం ప్రతి విశ్వబ్రాహ్మణునిపై ఉందని ప్రముఖ సాహితీవేత్త, నంది అవార్డు గ్రహీత ఎన్వి రఘువీర్ ప్రతాప్ అన్నారు. ఆ దిశగా నల్గొండకు చారిత్రాత్మకంగా ఉన్న బ్రహ్మంగారి గుట్టపై ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు. నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో గల విశ్వకర్మ భవనంలో ఆదివారం నిర్వహించిన విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నల్గొండ జిల్లా నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం అభినందన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సమాజంలో దేవస్థానం నుంచి వివిధ రంగాలలో ప్రతి ఒక్కరికి కావలసిన వస్తువులను తయారు చేసి అందించేది పంచదాయిలైన విశ్వబ్రాహ్మణులేనని గుర్తు చేశారు. ప్రపంచీకరణ, ఆధునీకరణ నేపథ్యంలో కులవృత్తులు అంతరించిపోతుండటంతో విశ్వబ్రాహ్మణులు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షల కుటుంబాలు ఉన్న విశ్వబ్రాహ్మణులు ఓవైపు ఉద్యోగ రంగంలో, మరోవైపు రాజకీయ రంగాలలో ప్రముఖులకు ఓఎస్డీలుగా పనిచేస్తూ సేవలందిస్తున్నారని తెలిపారు. విశ్వబ్రాహ్మణులంతా సంఘటితంగా ఉండి ముందుకు సాగి హక్కుల పరిరక్షణకై కృషి చేయాలని తెలిపారు. ఆ దిశగా ప్రభుత్వం సైతం అన్ని కులాలకు ఏర్పాటు చేసినట్లుగా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంక్షేమ పథకాలను అందించాలని విజ్ఞప్తి చేశారు. నూతన కమిటీని అభినందించారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఎన్నుకున్నారు. జిల్లా అధ్యక్ష కార్యదర్శులుగా దాసోజు యాదగిరిచారి, పెందోట సోము, కోశాధికారిగా తరుణోజు భీష్మాచార్యులు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కవి, రచయిత దాసోజు లలిత, విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ పూర్వ అధ్యక్షులు దాసోజు శ్రీనివాస్, పూర్వ గౌరవాధ్యక్షుడు కొండోజు కృష్ణమాచారి, దాసోజు బ్రహ్మాచారి, పందిళ్లపల్లి బ్రహ్మాచారి, శ్రీపాద కృష్ణమాచారి, బౌరోజు రాఘవాచారి, బొడ్డుపల్లి రామకృష్ణ, చొల్లెటి లక్ష్మణ్, పర్వతం శోభారాణి, ఉమారాణి, కటకం వెంకటాచారి, మధుసూదనాచారి, పోలోజు ఈశ్వరాచారి, దేవులపల్లి వెంకటాచారి, పగడోజు ఆచారి, శివకోటి హరిప్రసాద్, కూరెళ్ల రాఘవాచారి, పసునూరి హరిశంకర్, దాసోజు జ్ఞానేశ్వరాచారి, జిల్లా వ్యాప్తంగా హాజరైన విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ వివిధ మండలాల కన్వీనర్లు, అధ్యక్ష విశ్వబ్రాహ్మణులు పాల్గొన్నారు.
ఈరోజు విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ ఈ యొక్క విశ్వబ్రాహ్మణ హాస్టల్లో ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క నల్లగొండ జిల్లా విశ్వ బ్రాహ్మణులందరూ కూడా ఈ యొక్క సేవా సంస్థ అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క సేవా సంస్థకు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ యొక్క విశ్వబ్రాహ్మణులను కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నల్లగొండ జిల్లా శాఖ పూర్తి స్థాయి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో సుమారు 28 మందిని అవకాశం కల్పిస్తూ మరి సుదీర్ఘకాలంగా 3 సంవత్సరాల పాటు ఈ కమిటీ కొనసాగుతుంది. కమిటీ నిర్వహించే కార్యక్రమాల్లో కార్యవర్గ సభ్యులందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ కార్యక్రమాలను విజయవంతం చేసే దిశగా పనిచేయాలని ఇక్కడ నామినేట్ అయిన ప్రతి ఒక్క సభ్యుని పేరు పేరున కోరుతా ఉన్నాను.
విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నూతన కమిటీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ సభ్యులందరూ మన సేవా సంస్థ అభివృద్ధి కొరకు పాటుపడాలని కోరుకుంటూ, అదేవిధంగా సేవా కార్యక్రమంలో మరియు ఆర్థికంగా కూడా సహకరించే ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ కమిటీ చొరవ తీసుకొని పంచదాయల మీటింగ్ ఒకసారి ఏర్పాటు చేసి బ్రహ్మంగారి గుట్టపై వెలిసినటువంటి బ్రహ్మంగారి ఆలయ నిర్మాణం గురించి, అభివృద్ధి గురించి తోడ్పడాలని కోరుకుంటూ, ఆ పంచదాయల మీటింగ్ కూడా మన సంస్థ ద్వారా ఒకసారి ఏర్పాటు చేయాలని మనవి చేస్తున్నాను.
ఈరోజు నల్గొండ పట్టణంలో విశ్వబ్రాహ్మణ సేవా సమితి కొత్త కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విశ్వబ్రాహ్మణ సేవా సంస్థ నుంచి అనేక కార్యక్రమాలు ఇదివరలో కూడా నిర్వహించారు. రాబోయే రోజులలో కూడా పెద్ద ఎత్తున విస్తృతంగా జిల్లా వ్యాప్తంగా మండలాల వారీగా, గ్రామాల వారీగా ఈ సేవలు అక్కడి వరకు చేరాలని కోరుకుంటూ కొత్త కమిటీకి అభినందనలు.